అదే చెప్తున్నా అదే చెప్తున్నా మనకు వాళ్ళు చెప్పిపోతున్నారు చూడండి సార్ ఆ విధంగా ఉందని చెప్పేసి, అదే చెప్తున్నానని చెప్తున్నాను.
మొత్తం అసలు గుంతలు గుంతలుగా ఉంది. దాంతోపాటు ఈ యొక్క బ్రిడ్జికి మధ్య మధ్యలో ఇలా బిల్డ్స్ టైప్ అయితే ఉంటాయన్నమాట. అవైతే చాలా చాలా డ్యామేజ్ అయిపోయినాయి. మీరు పక్కన ఇక్కడ నిల్చుకున్నా, బైకులు పోతున్నా, ఆటోలు పోతున్నా, కార్లు పోతున్నా మొత్తం అదురుతూ ఉందన్నమాట.
ఇంకా ఇరవై నాలుగు గంటలు కూడా గడవలేదు. ఆ కంకర ఏదైతే బెల్టులు ఉంటాయో డ్యామేజ్ అయిన బెల్టులు దాని మీద పోయడం జరిగింది. మీరు చూసుకున్నట్టయితే ఆ కంకర ఏదైతే ఉందో రాళ్ళులాగా పైకి బయటకు వచ్చేసి రోడ్డు మీద మొత్తం కూడా రోడ్డు సైడ్లు మొత్తం కూడా ఆ పేరుకుపోవడం అనేది జరిగిందనమాట. దీని మీద ఎంతో మంది యాక్సిడెంట్లు అయ్యి చాలా మంది ప్రాణాలు కోల్పోయిన రోజులు కూడా ఉన్నాయన్నమాట.
దగక్కనున్నప్పుడు అలా ఎగిరి అమ్మా అని అంటది. తలకాయ నొప్పి అయిపోతుంది సార్ రోడ్లతో.
మనకు రోడ్డు అనేది చాలా చాలా అధ్వానంగా ఉంది. కొంచెం మీరు చొరవ చూపించి ఈ రోడ్డుని కానీ కొంచెం బాగు చేస్తే ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇటువంటి ఏరియాలో ఈ విధంగా ఉంటే మాత్రం, అంటే ఇంత ప్రమాదకరంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. Welcome to S A S T V, నేను మీ అభిజిత్ సేన్. మనమైతే ఇప్పుడు నెల్లూరులోని Atmakur bus stand bridge మీద ఉన్నాం. ప్రధానంగా ఇక్కడ తీసుకుంటే ఇటు నగరంలోకి వచ్చేటువంటి వాహనాలు కావచ్చు, నగరంలోంచి వెళ్ళేటువంటి వాహనాలు కావచ్చు, అంటే ఇటువైపు నుంచి కోవూరుకు వెళ్ళేటువంటి వాహనాలు, కోవూరు పరిసర ప్రాంతాలకు వెళ్ళేటువంటి వాహనాలు అన్నీ కూడా నగరంలోంచి బయటకు వచ్చేటువంటి ప్లేస్ అనమాట. అలాగే బయట నుంచి లోపలికి వచ్చేటువంటి ప్లేస్ కూడా సర్కిల్ ఇదే ఉంటుంది. ఇది ప్రధాన కూడలి, అలాగే వాణిజ్య కూడలి కూడా. ఇటువైపు తీసుకుంటే మనకు స్టోన్ హౌస్ పేట ఉంది, ప్రధాన నెల్లూరులో ఉండేటువంటి వాణిజ్య కూడలి. ఇక్కడ ట్రాఫిక్ రద్దీని దృష్టిలో ఉంచుకొని ఈ బ్రిడ్జిని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ బ్రిడ్జ్ ఏర్పాటు చేసి చాలా కాలం కావడంతో ఇప్పుడు బ్రిడ్జ్ మరమ్మతులకు గురైంది. కొన్ని చోట్ల మరమ్మతులు జరుగు గురైనటువంటి నేపథ్యంలో రానున్నది వర్షాకాలం. ఈ నేపథ్యంలో మనం చాలా కథనాలే ప్రసారం చేశాం దీని మీద. చాలామంది ప్రయాణికులు ఈ విషయాన్ని మన దృష్టికి తీసుకురావడం, మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటువంటి క్రమంలో చాలా కథనాలు ప్రసారం చేయడం జరిగింది. అప్పుడు కూడా మనం చెప్పడం జరిగింది, ఇది ఎవరిని ఉద్దేశించి చేసినటువంటి కథనాలు కావు, కేవలం ప్రజల ఇబ్బందుల్ని పాలకుల దృష్టికి తీసుకెళ్లేందుకు ఈ కథనాలు అంటూ దాదాపుగా ఒక మూడు కథనాల వరకు మనం ఇదే బ్రిడ్జ్ మీద ప్రసారం చేయడం జరిగింది. దీంతో ప్రభుత్వం స్పందించింది, అధికారులు స్పందించారు. మరి దీని మీద వెంటనే అధికారులు స్పందించి రేపు ఆదివారం నుంచి, అంటే రానున్న ఆదివారం నుంచి ఈ బ్రిడ్జ్ మీద రాకపోకలు నిలిపివేస్తున్నారు.
అయితే రాకపోకలు నిలిపివేసే ముందు అధికారులు చేయవలసిన పని అయితే ఒకటి ఉంది. ప్రధానంగా తీసుకుంటే ఇక్కడ మెయిన్గా తీసుకుంటే ఇటు వెళ్ళేటువంటి ఆటో స్టాండ్ కావచ్చు, అటు నుంచి వచ్చేటువంటి ఆటో స్టాండ్ కావచ్చు, ఇటు నుంచి వెళ్ళేటువంటి బస్సుల కోసం కూడా ఆ బస్సులు ఆపడం జరుగుతుంది. ఈ బ్రిడ్జ్ ఎప్పుడైతే మరమ్మతులకు గురి అంటే మరమ్మతుల కోసం ఆపుతారో వెంటనే ఇక్కడ బస్సులు ఆగకుండా చూసుకోవాలి. ఇక్కడి నుంచి బోసుబొమ్మకు ముందు బోసుబొమ్మ ఉంటుంది కదా, ఆ సర్కిల్లో ఆగే విధంగా చేసి ఇక్కడ ఉండేటువంటి సర్కిల్లో బస్సులు ఆగకుండా కనుక అధికారులు చర్యలు తీసుకుంటే ఇక్కడ ట్రాఫిక్ సమస్య అనేది ఉండదు. అలాగే ఆటోలు కూడా తీసుకుంటే ఆటోలు అన్నీ కూడా ఇక్కడ ఆగుతాయి. సో ఇప్పుడు ఉండేటువంటి రద్దీకి బ్రిడ్జ్ ఉంది కాబట్టి సరిపోతుంది, కానీ ఈ బ్రిడ్జ్ అనేది మరమ్మతులకు గురై దీన్ని కనుక ఆపితే వెంటనే ఇక్కడ ఆటో లాక్కుండా అధికారులు చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే ఇటువైపు చూడండి, మొత్తంగా కూడా ఇటువైపు అన్నీ కూడా ఆటోలు ఆపేస్తున్నారు. సో ఈ ఆటోలు ఆపేయడం వల్ల ఇప్పుడైతే ఓకే, ఇప్పుడు బ్రిడ్జ్ ఉంది ఓకే, ఆదివారం తర్వాత పరిస్థితి ఏంటి? సో ఆ విధంగా ఆటోలు ఆపేస్తే మిగతా ప్రయాణికులు ఎలా వెళ్ళాలి? సో దీని మీద కూడా అధికారులు చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే బస్సులు, కోవూరుకు వెళ్ళేటువంటి బస్సులన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ ఆత్మకూరు బస్ స్టాండ్ సర్కిల్ దగ్గర ఆపుతారు. మరి ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర మరమ్మతు, బ్రిడ్జ్ మరమ్మతులు అంటే బ్రిడ్జ్ పైనే మరమ్మతులు చేస్తారా లేదంటే మొత్తంగా ఆపి మరమ్మతులు చేస్తారా అనేది కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఇటువైపు స్టోన్ హౌస్ పేట ఉంటుంది. స్టోన్ హౌస్ పేట నుంచి కూడా అంటే నిత్యం చాలా రద్దీగా ఉండేటువంటి ప్రాంతం ఇది. సో స్టోన్ హౌస్ పేటకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తామని చెప్పారు, కానీ ఒకసారి సిఐ గారితో మాట్లాడదాం, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అంటే ఏ విధంగా చేస్తారో తెలుసుకుందాం. రైట్, సిఐ రామకృష్ణ గారు మనకు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, సిఐ గారు చెప్పండి, ఇప్పుడు ప్రధానంగా ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఉండేటువంటి బ్రిడ్జ్ మీద మరమ్మతు పనుల కారణంగా ఆపేస్తా ఉంటున్నారు కదా, ఎటువైపు నుంచి అంటే బ్రిడ్జ్ పైన ఆపుతారా సార్, కింద కూడా పనులు పనులు జరుగుతాయా?
బ్రిడ్జ్ పైన వర్క్ జరుగుతుంది కాబట్టి బ్రిడ్జ్ ఫ్లైఓవర్ పైన లేదా ఆపుతారు.
Okay
Towards service road వెళ్ళేది ఎంటైర్ వర్క్ జరుగుతా వెళ్తుంది, వెహికల్స్ వెళ్తాయి. అంటే మన పూల మార్కెట్ కాడి నుంచి బుచ్చికి వెళ్ళేది అటు జరుగుతూ ఉంటది.
sir.
అలాగే ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర టూ వర్స్ బోస్ బొమ్మ టూ సైడ్స్ లో వన్ సైడ్ టూ వర్స్ బోస్ బొమ్మ దగ్గరికి వెళ్ళేది మాత్రం ఆపుతాడు, అక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి. Two verse Bose బొమ్మ నుంచి రావణ ఆత్మకూరు బస్ స్టాండ్కి వచ్చేది ఆ ఆ రూట్ జరుగు నడుస్తూనే ఉంటది.
Okay ఓకే ఇప్పుడు డైవర్షన్ అంటే ఎట్లా చేస్తారు సార్? ఇటువైపు నుంచి ఎక్కడ డైవర్షన్ చేయబోతున్నారు?
డైవర్షన్ అంటే ఇప్పుడు బుచ్చి నుంచి కోవూరు నుంచి వచ్చే వాళ్ళని న్యూ పెన్నా బ్రిడ్జ్ మీద నుంచి శెట్టిగుంట నుంచి టౌన్ లోకి రమ్మన్నాం.
ఓకే
అలాగే
సార్
టువర్డ్స్ ఇప్పుడు ఒకవేళ
సార్
గాంధీ బొమ్మ దగ్గరికి సంతపేటకి వెళ్ళాలనుకున్న వాళ్ళు విజయమహల్ గేట్ నుంచి వెళ్ళమని చెప్తున్నాం.
ఆహా
అలాగే
సార్ సార్
ఆర్టీసీకి విఆర్సీకి వెళ్ళాల్సిన వాళ్ళు మన రామలింగాపురం ఫ్లైఓవర్ అండర్ బ్రిడ్జ్ కాడ నుంచి వెళ్ళమని చెప్తున్నాం.
సార్ సార్ ఇప్పుడు ఈ మనకు బోసుబొమ్మ నుంచి కోవూరుకు వెళ్తాయి కదా, అవి అట్నే డైరెక్ట్ వెళ్తాయా సార్? అదే
బోస్ బొమ్మ కాడి నుంచి ఆ రూట్ అంతా జరుగుతూనే ఉంటది, ఎక్కడ ఆపేదేం లేదు. ఎక్కడైతే బ్రిడ్జ్ జరుగుతుంది కాబట్టి ప్రజల సౌకర్యం కోసము ఈ బ్రిడ్జ్ క్లోజ్ చేస్తున్నాం.
ఓకే
అటు పక్క రైల్వే అండర్ బ్రిడ్జ్ క్లోజ్ చేస్తున్నాం. అందుకని పబ్లిక్ కి ఇన్కన్వీనియంట్ కాకుండా ఉండడానికి ఆల్టర్నేట్ రూట్స్ చూపించాం.
ఓకే ఓకే సో చిన్నపాటి ట్రాఫిక్ డైవర్షన్స్తో కంటిన్యూ అవుతుంది బ్రిడ్జ్ మరమ్మతు పనులు.
Yes yes yes
sir ఇప్పుడు ఈ మరమ్మతు పనులు ఎన్ని రోజులు జరిగేటువంటి అవకాశం ఉంది సార్?
maximum forty days అని చెప్తున్నారు వాళ్ళు.
ఫార్టీ డేస్ చెప్తున్నారు. Right sir, right sir, thank you sir.
Thank you thank you.
So మొత్తానికి నలభై రోజుల పాటు బ్రిడ్జికి సంబంధించి మరమ్మతు పనులు జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ నలభై రోజుల పాటు బ్రిడ్జ్ మీద రాకపోకలు ఆపేస్తూ ఉన్నారు. ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా సీఐ గారు మనకు వివరించడం జరిగింది. సో ఈ విధంగా ట్రాఫిక్ డైవర్షన్స్ అయితే నెల్లూరులో జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రయాణికులు జరిగే అంటే ప్రయాణికులకు జరిగేటువంటి అసౌకర్యం ఉన్నా కూడా బ్రిడ్జ్ మరమ్మతులు రానున్న వర్షాకాలం కాబట్టి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు ప్రభుత్వం తీసుకునేటువంటి ఈ చర్యనైతే ప్రతి ఒక్కరు కూడా హర్షించేటువంటి విషయం. చాలామంది ఇప్పుడు ఇటువైపు నుంచి వెళ్ళేటువంటి ప్రయాణికులు కూడా ఆపి అన్న ఇబ్బందికరంగా ఉంది అంటే ఆదివారం నుంచి పనులు చేపడుతున్నారు అని చెప్పి చెప్పాను, ప్రభుత్వం చేస్తోంది అని. సో దీనైతే ప్రతి ఒక్కరూ స్వాగతించాల్సిన అవసరం ఉంది, స్వాగతించే పరిస్థితి. చిన్నపాటి ఈ నలభై రోజులు కలిగేటువంటి ఇబ్బందులు తప్పదు, ఎందుకంటే భవిష్యత్తు దృష్ట్యా మనం ఈ ఇబ్బందుల్ని ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. సో చిన్నపాటి డైవర్షన్స్ ఏవైతే సీఐ గారు చెప్పారో దాన్ని దాన్ని అనుసరించి మనం నడుచుకోవాలని చెప్పి తెలియజేస్తూ కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.